సామెతల గ్రంథం 14వ అధ్యాయము 22వ వచనాన్ని ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 22వ వచనం. 22వ వచనంలో కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపాసత్యములో నొందుదురు. ప్రేమైన దేవుని వర్లరా, లోకంలో రెండు రకాలైన మనుషులను మనం చూస్తాం. ఒకటి కీడు చేయవారు, రెండవ గుంపు మేలు చేయవారు. మేలు చేయవారు కృపాసత్యముల నొందుదురు, కీడు కల్పించువారు తప్పిపోవుదురు. కొందరికి మంచం మీద పడుకొని ఉండగానే కీడు కల్పించాలి అన్న ఆలోచన మొదలవుతుంటుందట. వారు ఇంకా నిద్ర లేవకముందే, వారు పడుకున్న మంచము దిగకముందే వారి మనసులో కీడు కల్పించాలి అన్న ఆలోచన మొదలవుతుంటుందట. మీకా గ్రంథము 2వ అధ్యాయము, మీకా గ్రంథము 2వ అధ్యాయం మొదటి వచనాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిస్తే, మంచముల మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయవారికి శ్రమ, అలాగు చేయుట వారి స్వాధీనంలో ఉన్నది గనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు. వారు భూములు ఆశించి పట్టుకుందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకుందురు. ఒక మనిషిని వాని కుటుంబమును ఇంటి వారిని వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు. కాబట్టి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, గొప్ప అపాయకాలం వచ్చుచున్నది, దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకొన లేనంతగాను, గర్వముగా నడువ లేకుండానంతగాను ఈ వంశమును కీడు చేయ ఉద్దేశించుచున్నాను. సో మంచం మీద పడుకుని ఇంకా లేవకముందే, కాలు భూమి మీద మోపకముందే వారు కీడు కల్పిస్తారు, కీడు ఆలోచిస్తారు. మేలు చేయటానికి కాకుండా కీడు చేయటానికి మనుషులు ఇష్టపడుతూ ఉంటారు. ప్రేమైన దేవుని వాళ్ళరా, దేవుడు ఆయన ఎవరికి కీడు చేసే దేవుడు కాడు. కీడు చేయటము ఆయన చేత కాదు. ఒకవేళ మీరు బైబిల్లో యెహోవా ఈ కీడు మా మీదకి రప్పించాడు అనే మాటలు మీరు ఎక్కడైనా వింటే అది ఒక ప్రత్యేకమైన సందర్భం మాత్రమే. I mean, ఆయన కీడు చేయటం అని కాదు, వారి యొక్క దోష శిక్షను వారి మీదకి రప్పించటం అనే భావంతో మాట్లాడతాడే కానీ దేవుడైతే కీడు చేసేవాడు కాడు. ఆయన ఎవరికి కీడు కల్పించే దేవుడు కాడు. ఆయన మంచి దేవుడు. కీడు చేయటం అనేది ఆయనకు దూరమగునుగాక అనే మాటను మనం చూస్తాం. సర్వలోకానికి న్యాయము తీర్చు దేవుడు. ఆయన ఎవరికి కూడా అన్యాయం చేసే దేవుడు కాడు. న్యాయవంతుడైన దేవుడు, కృపగలిగిన దేవుడు, అందరినీ సమానంగా ఆదరించే దేవుడు కనుక ఆయన ఎవరిని కీడు చేసే దేవుడైతే కాడు. ప్రియమైన దేవుని వల్ల మీరు చూస్తే లేవీయకాండము 19వ అధ్యాయం 18వ వచనంలో తన ప్రజలైన ఇజ్రాయేల్ వారికి దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. ఎంత మంచి మాటలు గ్రంథము మనకు నేర్పుతా ఉందో వారికి తెలియచేసి వారి అనుభవాల్లో నుంచి మనకు దేవుడు తెలియచేస్తున్న సమాచారం ఏంటంటే, లేవీయకాండం 19వ అధ్యాయము 18వ వచనం, కీడునకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. వావ్, ఎంత మంచి మాట దేవుడు తన గ్రంథములో తెలియచేశాడు. ఈ ప్రపంచంలో ఫస్ట్ అండ్ లాస్ట్ ఎదుటివాని కొరకు అవసరమైన మేలుకరమైన ప్రపంచమంతా కూడా మరి ఇష్టపడే ఒక మంచి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అదే మేలు చేయుట. చూడండి, పొరుగువానికి కీడు చేయుట, కీడునకు ప్రతి కీడు చేయకూడదు, కీడునకు ప్రతి కీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. ఎంత మంచి మాట దేవుడు తన ప్రజలకు తెలియచేస్తున్నాడు.
కీడు చేయుట మాని నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయొద్దు, ఎవనికైనాను చేయవద్దు. నీకెవడైనా కీడు చేశాడా? నిన్నెవడైనా ఇబ్బంది పెట్టాడా? నిన్నెవడైనా బాధించాడా? తిరిగి నువ్వు వాడికి కీడు చేయొద్దు. కీడునకు ప్రతి కీడు ఎవనికి నీ చేయవద్దు. ఒక ఆయన అన్నాడు, ఒక హైందవ సహోదరులు, అదొక ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ వారు ఏదో పాంప్లెట్ వారికి దొరికిందని, ఆ పాంప్లెట్లో నా నెంబర్ ఉందని ఫోన్ చేశారు. సరే, అది వాస్తవానికి ఆ పాంప్లెట్ నేను రాయలేదు, వేరే వాళ్ళు ఎవరో రాసి నా నెంబర్ వేశారు. సరే, వారు ఏమన్నారంటే, సరే మీరు రాయలేదన్నారు, ఓకే, కాకపోతే మేము మాకు కొన్ని ప్రశ్నలు అడుగుతాం, మీరు పాస్టర్ గారు కదా చెప్పండి అన్నాడు. కొన్ని చెప్తా ఉన్నాను. ఈ కీడు విషయానికి వచ్చింది. కీడునకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు అనే మాట నేను మాట్లాడుతున్నప్పుడు వారు అన్నారు, అది ఇశ్రాయేలీలకు మాత్రమే చెప్పాడు, అది మనకు చెప్పలేదు. మిగతా వాళ్ళను ప్రేమించమని, మిగతా వారికి కీడు చేయవద్దని దేవుడు చెప్పలేదు. ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీలను మాత్రమే ప్రేమించాలి, వారికి కీడు చేయకూడదని అన్నాడు అని ఆయన ఈ యొక్క వాక్యాన్ని ఇశ్రాయేలీలకు మాత్రమే అప్లై అవుతుంది అన్నట్టుగా చెప్పాడు. ఎందుకంటే ఈరోజు హైందవ సహోదరులు కూడా మనకంటే ఎక్కువ బైబిల్ చదువుతున్నారు. మనం అసలు బైబిల్ చదువు. వారు చాలా ఆశతో, ఆసక్తితో, ఎందుకంటే బైబిల్లో ఉన్న తప్పులు పట్టుకోవాలని వారు చాలా శ్రమ పడుతున్నారు. మనకంత ఓపిక లేదు, మనకంత ఆసక్తి లేదు. మనం ఏదో వింటాం, వెళ్ళిపోతాం, మనకి ఎందుకండి ఈ గొడవలంతా, అసలు బైబిల్ ఎందుకు చదవాలి మనం, ఎవడే చెప్తే ఏదో పాస్టర్ గారు చెప్తారు, ఏదో రెండు మాటలు వినేస్తాం, వెళ్ళిపోతాం, అంతే, మనకెందుకు, వాళ్ళే చూసుకుంటారులేండి, ఎవడన్నా ఏమన్నంటే వాడే చూసుకుంటాడులేండి అనుకుంటారు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఇది సర్వ మానవాళికి చెందింది అని చెప్పడం జరిగింది. ప్రియమైన దేవుని వాళ్ళ, ఇశ్రాయేలీలకు మాత్రము కాదండి, అందరికీ చెప్పబడిన మాట అనే విషయాన్ని దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనం, కీడునకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి, శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండండి.
ఇది ఎవరికి చెప్పాడు? ఇది కూడా ఇశ్రాయేలీయులకి చెప్పాడా? సో బైబిల్ను మనం అర్థం చేసుకోవటంలో పొరపడి, లేదా బైబిల్ను తప్పుగా చూపించాలి అన్న ఒక ఆశ, ఆలోచన కలిగి కొంతమంది ఇతర మతాల వారు, ఇతర శాఖల వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రేమైన దేవుని వల్ల ఒకటండి, బైబిల్ను తప్పుగా చూపించినంత మాత్రాన వారికి ఏమురిగిద్దో నాకు తెలియదు, కానీ దేవుని ప్రేమను మాత్రం వారు కోల్పోతున్నారు. దేవుని సంకల్పాన్ని మాత్రం వారు కోల్పోతున్నారు. ఈరోజు అనేకులు మనకంటే ఇతర మతాల వారు బైబిల్ని ఎక్కువగా చదివి దాన్ని రాంగ్ వేలో ప్రజెంటేషన్ ఇవ్వటానికి వారు పూనుకుంటున్నారు. కానీ మనకు చదివే ఓపిక లేకపోవటం వల్ల, దేవుని వాక్యాన్ని మనము సరిగా అర్థం చేసుకోలేకపోవటం వల్ల, ఇందాక నేను చెప్పానే, దేవుడు కీడు చేసే దేవుడు కాడు అని అంటే ఏదో ఒక వాక్యాన్ని తీసుకొచ్చి ఇదిగో దేవుడు కీడు చేశాడని చూపించవచ్చు. కానీ ఆ వాక్యం యొక్క భావము, ఆ కాంటెక్స్ట్ అది కాదు. మనం కాంటెక్స్ట్లో చూడకుండా ఆ వాక్యాన్ని మాత్రమే, పదాన్ని మాత్రమే చూసినప్పుడు దేవుడు మనకు నిజంగానే ఆయన కీడు చేసిన వాడిగా కనబడతాడు. అందుకని మీరు బైబిల్ చదవండి, దేవుని జ్ఞానం కలిగి ఉండండి అని ఎప్పుడు నేను చెప్తా ఉంటాను. ప్రేమైన దేవుని వల్ల సరే, మనకు ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. కీడు చేయవద్దు, కీడునకు ప్రతి కీడు ఎవరికి నీ చేయవద్దు. అసలు కీడు చేయటం కాదు, కీడునకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు. నీకెవడైనా కీడు చేసినా, నిన్నెవడైనా బాధ పెట్టినా, నిన్నెవడైనా నష్టపరిచినా, నిన్నెవడైనా దూషించినా, ద్వేషించినా నువ్వు తిరిగి వానికి అలా చేయవద్దు. బైబిల్ ధర్మము ఎంత గొప్పదో మీరు చూడండి ప్రేమైన దేవుని వాళ్ళ. మేలు చేసిన వాడికి కాదు, నీకు కీడు చేసిన వానికి కూడా నువ్వు తిరిగి కీడు చేయవద్దు. ఎందుకంటే దేవుడు నిన్ను అలాగున చూడాలని అనుకోవట్లేదు. శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో, not only Israels, సమస్త మనుషులతో మీరు సమాధానంగా ఉండండి. సమస్త మనుషులను ప్రేమించండి. అందరితో సమాధానంగా ఉండండి. అందరికీ మేలు చేయండి, కీడు చేయవద్దు. ప్రేమైన దేవుని వాళ్ళరా, దేవుని ఎరిగినవాడు అతను కీడు చేసేవాడై ఉండడు.
యాకోబు చనిపోయిన తర్వాత యాకోబు మిగిలిన కుమారులు యోసేపు కాకుండా మిగిలిన వారు, బెన్యామీనుకు అందులో భాగం లేదు, అతని చిన్నవాడు. యోసేపు బెన్యామీనుకు ముందు పుట్టినవాడు కనుక మిగిలిన 10 మంది, మొత్తం 12 మందిలో యోసేపును బెన్యామీన్ను ప్రత్యేకపరిస్తే మిగిలిన 10 మంది ఏం చేస్తున్నారు అంటే, యాకోబు చనిపోగానే ఒక వర్తమానం పంపించారు యోసేపు దగ్గరికి. మన తండ్రి బ్రతికున్నప్పుడు మేము చేసిన కీడును బట్టి మాకేమీ నువ్వు అపకారం కల్పించలేదు. ఇప్పుడు మన తండ్రి చనిపోయాడు, మాకేదైనా కీడు కల్పిస్తాడేమో అన్న భయం మాకుంది, మేము భయపడుతున్నాం. మేము ఆ రోజు నీకు కీడు చేశాం కనుక తిరిగి మళ్ళీ నువ్వు కీడు చేస్తావేమోనని మేము భయపడుతున్నాం, దిగులు పడుతున్నాం అని సమాచారము యోసేపు దగ్గరికి వెళ్ళింది. ప్రేమైన దేవుని వర్లరా, ఆదికాండము 50వ అధ్యాయము 15వ వచనంలో యోసేపు అంటున్నాడు. ఆదికాండము 50వ అధ్యాయం 15వ వచనంలో, యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఇలాగు వర్తమానం పంపిరి. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించిందేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరు గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపను క్షమించుమని అతనితో చెప్పుడని. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధమును క్షమించుమని. వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడు. ప్రేమైన దేవుని వల్ల యోసేపు నిజంగా ఎంత దేవుని మనస్సు కలిగిన వాడండి, ఎంత ప్రేమ కలిగిన వాడు. తన అన్నలు బ్రతికుండగానే చనిపోయాడు అన్న సమాచారం తండ్రికి పంపి నీళ్లు లేని గోతిలో నిర్దాక్షిణ్యంగా అతన్ని పడవేసినప్పుడు బట్టలు లేకుండా యవనస్తుణ్ణి ఇస్మాయేలీలకు అమ్మివేసినప్పుడు అతని మనస్సు ఎంత వేదన అనుభవించుంటుంది. అయినప్పటికీ కూడా వారు చేసిన దాన్ని అతను జ్ఞాపకంలో ఉంచుకోలేదు. చేసిన కీడును బట్టి అతడు వారి మీద పగ తీర్చుకోవాలి అనే ఆలోచన లేదు. కారణం ఏంటి అంటే అతను ఒక మాట అంటున్నాడు, నేను దేవుని స్థానంలో ఉన్నానా? నేను మీకు కీడు చేస్తానా? మేలు చేయటమే నా పని. మీరు చేసిన కీడు మీ నెత్తి మీదకి రావటం అది దేవుని వశంలో ఉంది. నేను దేవుని స్థానంలో లేను. దేవుని స్థానాన్ని నేను తీసుకోను. దేవుని పని నేను చేయకూడదు. నువ్వు మేలే చేయి, దేవుడు వాడి నెత్తి మీదకి కీడు తీసుకొస్తాడన్నాడు. ఇలాంటి వాక్యాలు మళ్ళీ దేవుడు కీడు చేసినాడని కాదు, అందుకే చెప్పాను, నువ్వు మేలు చేయి, కానీ అది వాడికి కీడే అవుతుంది. అదే ఇందాక మనం చదువుకున్నది రోమపత్రిక 12వ అధ్యాయంలో 17వ వచనం నుంచి మనము కొన్ని మాటలు చూసినప్పుడు కిందకెళ్తే ఏమన్నాడంటే, నీవైతే కీడు చేయాలని అనుకోవద్దు, నువ్వు మేలే చెయ్యి, మంచి మనసుతో వాడికి మేలు చెయ్యి, కానీ దేవుడు వాడిని విడిచిపెట్టడు. ప్రియులారా, 19వ వచనం, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యండి. అది యోసేపు చెప్పింది. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తునని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి, అది నా పని, అది నా పని, it's my job. నీవెందుకు దాంట్లో ఇన్వాల్వ్ అవుతావు? యోసేపు అదే అంటున్నాడు, నేను దేవుని స్థానంలో ఉన్నానా? నాకేం పని? మీరు నాకు కీడు చేశారు, మీరు చేసింది న్యాయమో అన్యాయమో, అక్రమమో సక్రమమో ఆ దేవుడు చూసుకుంటాడు. నా పని ఏంటో తెలుసా? నేను మిమ్మల్ని ప్రేమించటమే, మీకు మేలు చేయటమే నా పని, మీకు కీడు చేయటం నా పని కాదు. మిమ్మల్ని బాధ పెట్టడం, పగ తీర్చుకోవటం అది నా పని కాదు, అది నా అవశ్యం లేదు.
నేను కేవలం మీకు మేలు చేయటానికే ఉన్నాను. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీ శత్రువు ఆకలిగొంటే అతనికి భోజనం పెట్టము, దప్పికొంటే అతనికి దాహమేమో. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించు. కీడు చేసి కీడును జయించొద్దు. వాడేదో తిట్టాడని నువ్వు తిట్టడం, వాడేదో కొట్టాడని నువ్వు కొట్టడం, వాడేదో మాట అన్నాడని నువ్వు మాట్లాడటం, వాడు నీ మీద పగతో ఉన్నాడని నువ్వు పగ తీర్చుకోవటం, నో. దీనివల్ల నువ్వు కీడును చేసి కీడును జయించటం అనేది అది నీకు ఎలాంటి ప్రయోజనం కలగదు, నీకు నష్టాన్ని తీసుకొస్తుంది. నీకు మేలు కలగాలి అంటే, నువ్వు చేసిన దానికి నీకు ప్రతిఫలం రావాలి అంటే నువ్వు కీడు చేయటం మానేసి మేలు చేయి. మేలు చేయవాడు దేవుని సంబంధి. మొదటి